Dear students, atom has three parts: proton, electron and neutron. Proton is positive, electron is negative.
Excuse me sir.
Yes please.
Sir, నేను ఇటు అడుగుతుంటే మీరు అటు చూస్తారే?
చూడమ్మా, అసలే నాకు నరాల బలహీనత. ఒకవేళ నిన్ను చూస్తూ అన్ఫార్చునేట్లీ ఓ కన్ను స్లిప్ అయి ఆ కన్నురెప్ప మూత పడితే నేను కన్ను కొట్టానని ఆ కన్ను పర్మనెంట్ గా తీసేస్తారు మీ నాన్నగారు.
This is too much sir. అసలు మా డాడీ గురించి మీకేం తెలుసండి? ప్రాణానికి ప్రాణం ఎలా తీసుకుంటారో ప్రాణానికి ప్రాణము అలాగే ఇస్తారు.
ఏ బుక్ కావాలండి?
We the Living, Ayn Rand novel.
Alphabetic ఆర్డర్లో చూడకపోయారా?
చూశానండి, లేదు.
అసలు బుక్ లైబ్రరీలో ఉందో లేదో కౌంటర్లో కనుక్కోండి.
ఓకే, I'm sorry, చూడలేదండి, సారీ.
సారీ మేడం, ఆ బుక్ మన లైబ్రరీలో లేదు.
ఆ బుక్ కోసం సిటీ మొత్తం తిరిగాను మేడం, ఎక్కడా దొరకలేదు.
ఎక్స్క్యూజ్ మీ, మీరు ఏ బుక్ కావాలని అడిగారు?
We the Living, Ayn Rand novel. ఓ, ఈ బుక్ మీకు ఎక్కడ దొరికిందండి?
లక్కీగా సెకండ్ హ్యాండ్ బుక్ షాప్లో దొరికిందండి.
Oh, you so lucky. If you don't mind, ఈ బుక్ నాకు ఇస్తారా? టూ డేస్ లో చదివిస్తాను.
Yes, why not, take it.
Oh, thank you.
ఏంటా లెఫ్ట్ హ్యాండ్ తో తింటున్నావు?
రైట్ హ్యాండ్తో తినడం లేదు కాబట్టి,
రైట్ హ్యాండ్ తో ఎందుకు తినడం లేదు?
లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నాను కాబట్టి.
చేతిగా ఖర్చీఫ్ ఏంటి బాబాయ్? ఫ్రాక్చర్ ఏమైనా అయిందా బాబాయ్?
ఏమీ కాలేదు బాబాయ్.
మరి ఎందుకు బాబాయ్ ఖర్చు?
Don't touch.
కడుక్కునే చేత్తో కడుపుకు తింటున్నాడంటే రైట్ హ్యాండ్ కి ఏ గజ్జో తామరో వచ్చుండాలి.
హలో
హలో మురళీకృష్ణ గారు, మీ బుక్ మీద ఉంది.
నా పేరు మీకెలా తెలుసు? బుక్ చదివేశారా?
బుక్ చాలా బాగుంది, మళ్ళీ చదవాలనిపిస్తుంది.
అయితే చదవండి.
అయితే టూ డేస్ తర్వాత ఇస్తాను.
టూ డేస్ కాకపోతే పర్మనెంట్గా మీ దగ్గరే ఉంచుకోండి.
అలాగే. బుక్ అమౌంట్ ఎంతో చెప్పండి.
సారీ అండి, మీరు ఫ్రెండ్షిప్ కూడా ఇలా వాల్యూ కడతారనుకోలేదు.
I'm sorry అండి, నా ఉద్దేశం అది కాదు.
మీరు నిజంగా నన్ను ఫ్రెండ్ కింద ట్రీట్ చేస్తే ఆ బుక్ నా గిఫ్ట్ కింద ఉంచుకోండి.
Thank you. Oh, bye.
Bye.
మళ్ళీ లవ్ లో పడ్డావా? ఈ విషయం చెప్పడానికైనా నీ రూమ్ కు రమ్మంది. ఒరే ఓ పని చేయరా, ఏ రైలు కింద పడు, ప్రాబ్లం లేకుండా పోతావు. అయినా మొన్నే కదరా ఒక అమ్మాయిని ప్రేమించి మా అందరం కోటింగ్ ఇప్పించావు, మళ్ళీ అంతలోకి ఇంకొక అమ్మాయి.
అసలు ఇదేమి లవ్వురా మగడా, ఒళ్ళు పళ్ళు తెల్లగా ఉంటే వెంటబడి పోవడమేనా? అసలు మనిషికి బర్త్ ఒకటే, డెత్ ఒకటే. అలాగే లవ్ కూడా ఒక్కసారి. ఫర్ ఎగ్జాంపుల్ సలీం అనార్కలి, లైలా మజ్ను, దేవదాస్ పార్వతి, వీళ్ళంతా ప్రేమ కోసం పుట్టారు, ప్రేమ కోసం చచ్చారు. అదిరా రియల్ లవ్ అంటే.
రే బీ ప్రాక్టికల్ రా. చావడం కోసం అయితే ప్రేమించడం దేనికిరా? పార్వతికి పెళ్ళైనా దేవదాసు డ్రింక్ అయి ఆ అమ్మాయినే ప్రేమిస్తూ ఉండడం ఏ క్లాస్ శాడిజం రా. పెళ్లి చూపులకెళ్ళి ఓ అమ్మాయిని చూస్తాం, ఆ అమ్మాయి నచ్చపోతే మరో అమ్మాయిని చూడవా? ఒక సూర్యాస్తమయం మరో సూర్యోదయానికి నాందిరా. అలాగే ఒక లవ్ ఫెయిల్యూర్ మరో ఫ్రెష్ లవ్కి రిబన్ కటింగ్ లాంటిదిరా.
ఆహాహా, ఎంత నీచమైన కొటేషన్ చెప్పి మమ్మల్ని అందరినీ కన్విన్స్ చేసిన ఏకైక వ్యక్తి నువ్వేరా. ఇంతకీ ఆ అమ్మాయి పేరేంటో?
శిరీష.
ఏ శిరీష? ఆ బీకాం శిరీష?
ఆహా, ఎంఎస్సి శిరీష, అనంతపూర్ అంజనప్ప కూతురు. రే రే ఏమైందిరా? ఆగండి, ఆగండి రా.
వద్దురా, మొన్న ఊళ్ళో కనిపించకుండా కొట్టారు, ఈసారి మేము అసలు కనిపించకుండానే పోతాం.
రే, వాళ్ళు మన కోనసీమ వాళ్ళు కాదురా కొబ్బరికాయలతో కొట్టడానికి. రాయలసీమ వేస్తే బాంబులు, తీస్తే ఆర్డిఎక్స్లు. దయచేసి ఆ పిల్లని మాత్రం ప్రేమించొద్దురా.
మనం ప్రేమించి మోసం చేస్తే కదరా వాళ్ళు మనల్ని చంపడానికి.
అసలు ఆ అమ్మాయిని లవ్ చేసిందా?
అది తెలుసుకుందామని లెటర్ రాయాలనుకుంటున్నాను.
ఏంటి మళ్ళీ లవ్ లెటరా? గొంతు పిసికి చంపేస్తాను రే.
నువ్వు ఇలా లవ్ లెటర్స్ రాస్తూ పోతుంటే వెనకాల మేము తన్నులు తినడానికి రెడీగా ఉండాలన్నమాట.
ఈసారి అటువంటివేం జరగవురా.
చూడు బాబు, నువ్వెన్ని లవ్ లెటర్స్ రాసినా మాకు అభ్యంతరం లేదు. కానీ రాసే ముందు వాటిలో నేను అనాథను, నాకు ఫ్రెండ్స్ రిలేషన్స్ ఎవరూ లేరని మాత్రం రాయి.
ఇంతేనా ఫ్రెండ్షిప్కి మీరు ఇచ్చే వాల్యూ?
ఫ్రెండ్షిప్ కి వాల్యూ ఇస్తున్నా కాబట్టే కదరా లవ్ లెటర్ రాయొద్దని చెప్తున్నావు.
ప్లీజ్ మా మాట విను బాబాయ్.
ఓకేరా, మీకోసం నేను అమ్మాయికి లవ్ లెటర్ రాయను.
Thank you thank you very much.
నేనే వెళ్ళి చెప్పొస్తాను.
లేడీస్ మేమైనా నీతో ఫ్రెండ్లీగా మూవ్ అవ్వచ్చా?
మరీ మా డాడీని విలన్ని చేయకండి.
Hi.
Hi, how are you?
I'm fine. మీతో మాట్లాడడానికి వచ్చాను.
నవల గురించా?
కాదు, మీ గురించి.
నా గురించా? ఏ
అది పర్సనల్గా మాట్లాడాలి.
Why not?
It's okay.
చెప్పండి.
నాకు ఏ విషయమైనా ఫ్రాంక్గా చెప్పడం అలవాటండి.
నాకు ఫ్రాంక్నెస్ ఇష్టం, చెప్పండి.
మీరంటే నాకు ఇష్టం.
I like you, I love you.
Today April first.
కాదు, ఆగస్ట్ ఫస్ట్. నేను జోక్ చేయడం లేదు, సీరియస్గానే మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. కాలేజీలో చదివినంత కాలం తిరిగి వదిలేసే రెస్టారెంట్ పార్కుల ప్రేమ కాదండి. మీకు ఇష్టమైతే నేను పెళ్లి చేసుకుంటాను.
పరిచయం అయి టూ డేస్ కూడా కాలేదు, అంతలోనే ప్రేమించేసి పెళ్లి దాకా వెళ్ళిపోయారే. Very good. See mister Murali, నాలో ఏం చూసి ప్రేమించారో తెలుసుకోవచ్చా?
ఏమో నాకు తెలీదు, బట్ I love you.
నాకు కావాల్సింది నా పర్సనాలిటీ చూసి లవ్ చేసేవాడు కాదు, నా కోసం ప్రాణం ఇచ్చేవాడు, నేను కాదన్నా పడి చచ్చేవాడు.
ఇంతకీ ఏం తెలియదు బాబాయ్?
ఏమీ తేలేదురా.
ఇప్పుడేమీ తేలదు. రేపు ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికెళ్ళి వాళ్ళ నాన్నకి విషయమంతా పూసగుచ్చినట్టు చెప్పిందనుకో, అప్పుడు ఆయన తేలుస్తాడు నీ పెళ్ళో మన తద్దినమో.
ఇదిగో బాబు, ఈ రెండు వందలు ఉంచు.
ఎందుకు బాబు?
ఇప్పుడు ఐదు నిమిషాలు తక్కువ మూడైంది. కరెక్ట్గా మూడు నుంచి నాలుగు వరకు మాకు పవర్ కట్ చేయాలి.
ఇదేం గొడవయ్యా బాబు, పవర్ కట్ చేస్తున్నామని ఊళ్ళో వాళ్ళందరూ అమ్మనా బూతులు తిడుతుంటే మీరు డబ్బులు ఇచ్చి మరీ పవర్ కట్ చేయమంటున్నారు.
వీడి లవ్ సక్సెస్ అవ్వాలంటే వన్ అవర్ పవర్ కట్ చేయాలి బాబు.
ఆ కుదరదండి, ఇవాళ క్రికెట్ మ్యాచ్. మా ఆవిడికి అజరుద్దీన్ బ్యాటింగ్ అంటే మహా ఇష్టం.
నువ్వు చేయవయ్యా, మీ ఆవిడ ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
కుదరదండి,
కుదురుతుందయ్యా, ఇది ఉంచు.
గంట అంటే గంటే.
ఓకే, కరెక్ట్గా పది నిమిషాల తర్వాత.
ఈ కరెంట్ పెళ్ళ మున్నమయ్యా.
కరెంటు నీ మొగుడే కదే.
మొగుడు ముఖ్యమా క్రికెట్ ముఖ్యమా?
What is this nonsense?
నన్ను లవ్ చేస్తావా లేదా?
చెయ్యకపోతే ఏం చేస్తావు?
ఆ కరెంట్ తీగ పట్టుకుని చేస్తాను.
ఓహో, బెదిరిస్తున్నావా?
కాదు, నిజం చెప్తున్నాను.
ఏ ఏంటి అతను
ఏమోనే.
లాస్ట్ అండ్ ఫైనల్ గా అడుగుతున్నాను, I love you అంటావా లేదా?
నిజంగానే పట్టుకుంటాడేమోనే.
ఏయ్, స్టూపిడ్లా మాట్లాడుకో.
నువ్వు లైన్ మీద భార్యవే కదా, నువ్వు వెళ్ళి చూడు.
నువ్వే లేనప్పుడు నా లైఫ్ ఎందుకు, నేనెందుకు? పట్టుకుంటున్నాను.
వాళ్ళ కోసం కాకపోయినా మా కోసమైనా నువ్వు బతకాలరా. ఏమండి, వాళ్ళు లవ్ చేస్తున్నాను ఒక మాట చెప్పండి, బతికిపోతాడు. అయ్యో అయ్యో, ఒరేయ్!
Please I love you చెప్పే అమ్మా, చెప్పమ్మా ప్లీజ్ ప్లీజ్. నిజంగానే షాక్ కొట్టాడు, గిలగిలాడిపోతున్నాడు వీడు.
కరెంట్ ఎట్లా వచ్చింది? ఏమండో అతను కాపాడండి, కరెంట్.
అసలు ఆ లైన్ మెన్ గాని కరెంట్ షాట్ పెట్టి చంపాలరా. ఎంత పని చేశాడు రా వాడు.
నాన్న పులి ఆటల ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
హై వోల్టేజ్ తీగలు పట్టుకుని కూడా వీడు ఎస్కేప్ అయ్యాడంటే చాలా లక్కీరా. వీడి టైం బాగుంది కాబట్టి బతికిపోయాడు.
నిజంగా చనిపోయినా బాగుండేదిరా. నేను లైఫ్లో ఏ పనైనా సిన్సియర్గా చేస్తానురా. కానీ నన్ను ఒక రోడ్డు రోమియో కింద అంచనా వేసి చస్తానన్నా లెక్క చేయలేదు. నేను తాజ్మహల్ కట్టించేంత గొప్ప ప్రేమికుడిని కాకపోవచ్చు, కానీ తన కోసం చావును కూడా లెక్క చేయని ప్రేమికుణ్ణి. నన్ను నా ప్రేమని నమ్మని శిరీష కోసం నేను నిజంగా చచ్చిపోయినా బాగుండేదిరా.
I love you. I love you so much.